Hi hello welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ఏంటి సంతంతా వేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? మా పిల్లలది స్టేషనరీ వ్లాగ్ చేద్దామని అయితే ఇవన్నీ చూ మీకు అందరికీ చూపిద్దామని ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా ఇది డీమార్ట్ నుంచి అయితే ఈ బాక్స్ తెప్పించుకున్నాను, ఎందుకంటే పిల్లలే అన్నీ ఇందులో ఒకే దాంట్లో పెడదామని. ముందైతే ఈ కాటన్లో పెట్టిన అనమాట. వాళ్ళు రోజు ఆ కాటన్స్ రోజు తీస్తూనే ఉంటారు, మాకు అది అవసరం ఉంది ఇది అవసరం ఉందని. ఇంకా అందుకని అయితే ఇంకా ఆ కాటన్స్ రోజు తీయడం వల్ల చినిగిపోతున్నాయి. ఇక ఎందుకు అంత ఎన్ని కాటన్స్ తీసుకురావాలని ఒకేసారి డీమార్ట్లో అయితే ఈ బాక్స్ తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ ఒక దగ్గర సెట్ చేద్దాం. అట్లనే మా పిల్లల దగ్గర ఏమేమి స్టేషనరీ ఉన్నాయి, స్టేషనరీ ఐటమ్స్ అన్నీ మీకు చూపిద్దామని అయితే ఇంకా వీడియో చూ తీసుకుంటే అన్నీ చదువుకుందామని అయితే ఇవన్నీ ముందటేసుకున్నాం. పిల్లలు అయితే ఇవి ఇంకా వాటర్ కలర్స్, ఇవి అయితే పోయినసారి అనమాట. ఇంకా పోయినసారి కంప్లీటే కాలేవి. ఇంకా ఈసారి స్టేషనరీ అయితే ఇంకా బాగానే ఉంది. ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. ఇవి కూడా కలర్ పేపర్స్, ఇంకా ఇవి కూడా పోయినసారివే. ఇవి ఇవి మ్యాజిక్ క్రాఫ్ట్స్ పేపర్స్ అంట. ఇవి మ్యాజిక్ చేస్తారేమో నాకైతే తెలియదు. ఇంకా ఇవి పోయినసారివే, ఇవన్నీ పోయినసారివే మిగిలినాయి. మళ్ళీ ఈసారి ఇంకా చాలా స్టేషనరీ ఉంది, ఇంకా అసలు ఓపెన్ చేయలే. పోయినసారి అన్నీ కంప్లీట్ అయ్యాక అయితే ఇంకా చేద్దామని అయితే వేయలేను. ఇంకా పెన్సిల్ బాక్సులు వాళ్ళైతే ఇద్దరికి ఒక్కొక్క పెన్సిల్ బాక్స్ ఇచ్చిర్రు, టెన్ ఎరేజర్స్, టెన్ షార్ప్నర్స్ ఇచ్చిర్రు. ఇంకా వాళ్ళు ఇచ్చినవి అయితే ఎప్పుడూ అయిపోయినాయి. రోజు ఒక పెన్సిల్ ఖచ్చితంగా ఊడగొడతారు ఇద్దరు. ఇట్లా ఒకరు అసలు ఇద్దరు కంప్లీట్గా అన్నీ ఒక్క రోజు కూడా తీసుకురారు. ఒక రోజు పెన్సిల్ ఊడగొడతారు, ఒకరు ఎరేజర్, ఒక రోజు షార్ప్నర్. ఇంకా అందరి ఇళ్ళలో అందరి పిల్లలు అలాగే అయి ఉంటుంది నాకు తెలిసి. ఇంకా మా పిల్లలు అని కాదు, చిన్న పిల్లలు ఇంకా అట్లనే చేస్తారు. ఇంకా ఈ కవర్లో ఉన్నాయైతే మొత్తం ఎరేజర్స్, ఇన్ని గణం ఉన్నాయి ఎరేజర్స్. ఇంకా స్కూల్లో ఇచ్చినవి ఇవన్నీ, ఇంకా స్కూల్ ఇచ్చినవి అయితే అయిపోయినాయి. ఇంకా అన్నీ మేమే మళ్ళీ తర్వాత కొనుక్కొస్తున్నాము. ఇంకా ఇవన్నీ షార్ప్నర్స్, ఇవి గంబా ఫెవిస్టిక్, ఇవి ఫెవికాల్, ఇవన్నీ. ఇంకా ఇవన్నీ అయితే నీట్గా ఇలా చదువుకోవాలి. వాళ్ళకు ఎక్కువ ఏమేమి అవసరం పడతాయో అవి పైనకి పెట్టుకోవాలి. ఇంకా మిగతా అయితే తక్కువ అవసరం పడేటి అయితే కిందకి పెట్టుకుంటా. ఒక్కొక్కటి మీకు చదువుకుంటా అయితే వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో అయితే అన్నీ చూపిస్తాను. ఇవన్నీ అయితే ఇంకా కొత్త బుక్స్, ఈసారి బుక్స్ ఇవి ఇంకా ఓపెన్ చేయని బుక్స్ అన్నమాట. ఇంకా పాత బుక్స్ కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఇంకా పాత అంటే వాళ్ళు పోయినసారి యూజ్ చేసిన బుక్స్ ఇవన్నీ, కాకపోతే ఈసారి రఫ్కి ఉపయోగపడతాయి అని అయితే ఇట్లా ఉంచినాము. ఇంకా ఒక్కొక్కటిగా తీసుకోవతారు వారు. ఒక రఫ్ బుక్ అయిపోయింది ఇంకా ఇంకా ఇవన్నీ అందుకే అలానే దా ఇలా అలాగే ఉంచిన.
ఇవన్నీ అయితే ఒక సైడ్ పెడదాం.
ఎవరి అవి? సాయి ఆమెనియా?
ఇద్దరివి కలిసి ఉన్నాయి, అంటే ఇద్దరివి సేమ్ బుక్స్ ఉంటాయి కదా, ఎందుకంటే వాళ్ళ ఆల్రెడీ వివేకానంద అని స్కూల్ నేమ్ మెన్షన్ అయ్యి ఉంటుంది.
ఆ! ఆహాహా!
ఇంకా వాళ్ళకి ఎవరికి ఏం అవసరం ఉన్నాయో అవి తీసుకుంటారు.
ఆహా! కొత్తయా? పాతయా?
కొత్త బుక్స్ ఇవన్నీ.
అవునా?
అంటే ఇప్పుడు కొన్ని రోజు ఎగ్జామ్స్ అప్పటికి ఏమంటారు రివిజన్స్కి ఒక బుక్ అని, ఎగ్జామ్స్కి సపరేట్ బుక్ అని పెట్టుకుంటారు వాళ్ళు.
హుహుహు.
అందుకని అయితే ఈ బుక్స్ అయితే ఒక సైడ్కి పెడదాం. అసలు ఇలా స్టేషనరీకి ఈ బాక్స్ కూడా సరిపోయేటట్లేదు తెలుసా.
అవునా? ఏ సరిపోతది.
చూడు నువ్వు ఇంకా ఇవైతే పాత బుక్స్ అన్నమాట, అయిపోయిన బుక్స్ ఇవి. ఇలా కొన్ని కొన్ని పేపర్స్ ఉన్నాయి, ఇంకా వాళ్ళు రఫ్ నోట్స్గా ఉపయోగించుకుంటారని అయితే ఉంచిన.
మరి బయట పెట్టొచ్చు కదా అవి.
బయట పెడితే వాళ్ళు అన్నీ చిల్లర చిల్లర చేస్తారు మొత్తం అన్నీ. ఒక దగ్గర పెడితే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు కదా. ఒక్క రఫ్ నోట్స్ వన్ మంత్ వస్తుంది వాళ్ళకి ఇంచుమించుగా,
ఓకే. ఓకే. పెట్టేసేయి మరి.
అందుకని ఇట్లా పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా స్టేషనరీ, ఇంకా వాళ్ళ కొత్త స్టేషనరీ చూపిస్తా. ఇవి కొత్త స్టేషనరీ.
అవా?
ఇంకా కొన్ని ఈ పాత లేనివి మాత్రం ఓపెన్ చేసినాం.
ఆహా! ఏమన్నా తీసిర్రా అందులోకెళ్ళి?
ఇంకా ఎక్కువ శాతం అయితే ఏం తీయలేరు.
సాయిది మిన్నుదా అవి రెండు?
సాయి మిన్నవి ఇవి చూపిస్తా ఇంకేమేమి ఇచ్చిర్రు.
ఆహాహా! ఆ!
ఇవి వాటర్ కలర్స్, పోయినసారి కూడా అట్లనే ఉన్నాయి.
ఏది?
ఇవి బ్రష్లు, Water colours.
Okay. Okay. Okay.
ఇవి డయాగ్రామ్స్కి కొన్నిటికి అవసరం పడతాయి.
డ్రాయింగ్‌కా ఏంటికి అవి? ఓకే.
ఇంకా ఇవైతే క్రేయాన్స్, క్రేయాన్స్ పెద్ద పెద్ద సైజు ఇద్దరికి ఇస్తారు సేమ్.
ఆ!
ఇవేమో pens, colour pencils, colour pencils.
Colour pencil. Okay. Okay. ఆ!
ఇంకా ఇదేమో సీజర్.
ఎందుకు?
ఇవి వాళ్ళ ఈ పేపర్స్ ఉంటాయి కదా, ఇవి కలర్ పేపర్స్, అవి కట్ చేసుకోవడానికి.
ఆ! ఆహా! అవి చింపుకోవడానికా? మరి అవి చింపనీకి పోయి బుక్కులు చింపితే?
ఎందుకు చింపుతారు వాళ్ళ మేడమ్స్ ఉండరా.
ఆహా!
ఇవేమో స్కెచెస్. ఈ స్కెచెస్ ఓన్లీ మిన్నుకు మాత్రమే, థర్డ్ క్లాస్ వాళ్ళకి మాత్రమే ఇచ్చారు. ఇంకా సాయికి వెళ్ళారు ఫస్ట్ క్లాస్ వాళ్ళకి.
అంటే ఫస్ట్ క్లాస్ అని ఇవ్వలేరేమో.
ఇంకా ఇదైతే ఫెవికాల్, ఇదైతే ఫెవిస్టిక్.
ఆ! ఓకే. ఓకే.
వాళ్ళవి స్టేషనరీ. ఇంకా ఇవైతే ఇచ్చిర్రు. ఇంకా ఒక్కొక్కరికి పెన్సిల్ ఇచ్చిర్రు, పెన్సిల్ బాక్స్ ఒక్కొక్కటి.
హ్మ్.
ఇంకా ఎరేజర్స్ టెన్ ఎరేజర్స్ ఇచ్చిర్రు, ఇంకా టెన్ షార్ప్నర్స్ ఇచ్చిర్రు ఒక్కొక్కరికి అయితే.
ఆ!
ఇవన్నీ కొంచెం పాతవి ఉన్నాయి కదా, అవి అయిపోయిన దాకానైతే ఈ కవర్లో పెట్టి పెడతా.
హ్మ్.
ఇవైతే ఇంకా ఫైల్స్ అనమాట.
ఏం పెట్టుకోవడానికి అవి?
పోయి ఫైల్స్ పోయినసారి కూడా ఇచ్చిర్రు, ఈసారి కూడా ఇచ్చిర్రు.
ఆ!
అంటే ఇవి ఫైల్స్ ఇప్పుడు తెమ్మంటారు నాకు తెలిసి స్కూల్కి, ఎందుకంటే వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతాయి కదా, ఎగ్జామ్స్ పేపర్స్ మొత్తం పెడతారనమాట స్టార్టింగ్ నుంచి.
అవు. ఓకే. హ్మ్.
ఇంకా P T one, P T two, P T three, P T four, మళ్ళీ S A one, S A two exams paper.
ఇవైతే ఎగ్జామ్ ఫైల్స్ అన్నమాట. ఎగ్జామ్ పేపర్స్ పెడతారు ఇందులో, ఎగ్జామ్స్ వాళ్ళు రాసిన పేపర్లు మొత్తం లాస్ట్కి ఇస్తారు.
మనకి ఇస్తారా వాళ్ళు పేపర్స్ అన్నీ?
మన లాస్ట్ పేరెంట్ మీటింగ్ ఉంటుంది చూడు, అప్పుడు ఇస్తారు.
టోటల్
పోయినసారి ఇచ్చిర్రు
అంటే F A one, F A two, F A three, F A four, S A one, S A three.
అన్నీ, అన్నీ ఎగ్జామ్ పేపర్స్ ఇస్తారు మనకు లాస్ట్కి. ఇవైతే ఇంకా కలర్ పేపర్స్ అన్నమాట.
ఓకే.
ఇవి వాళ్ళకు సాటర్డే సాటర్డే యాక్టివిటీ ఉంటుంది అనమాట. యాక్టివిటీకి ఇవి తీసుకురమ్మంటారు. ఇవి పోయినసారివి. ఇంక ఇవి అయిపోయినాక అయితే పాతవి అయిపోయినాక కొత్తవి ఓపెన్ చేస్తా. ఇవి ఇక్కడ కొంచెం ఎప్పటికీ వీక్ వీక్ అడుగుతారు కాబట్టి పైన పెట్టేస్తా.
ఓకే.
ఇంకా నెక్స్ట్ ఇది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ బుక్.
అంటే
ఇది సాటర్డే సాటర్డే యాక్టివిటీ ఉంటుంది అనమాట. కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి ఇలా, డయాగ్రామ్స్ ఉంటాయి, ఇంకా కొన్ని కొన్ని చెమ్కీలు ఇట్లా అంటించడం ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఇట్లా అయితే వస్తాయి అన్నమాట. యాక్టివిటీకి అవసరమైన ఐటమ్స్ వస్తాయి. ఈ బుక్స్కి ఈ బుక్కి అవసరమైనవి ఇవి సపరేట్ వస్తాయి.
ఏడిచ్చిర్రు అవి?
బుక్ షాప్లో వాళ్ళే ఇస్తారు, స్కూల్ వాళ్ళే ఇస్తారు. ఇగో ఇందులో అరేంజ్ చేసి ఇస్తారు, వాళ్ళే ఇచ్చారు.
స్టేషనరీ మొత్తం స్కూల్. ఓకే.
ఇది వీక్ వీక్ అవసరం ఉంటుంది కాబట్టి దీన్ని కూడా పైనకే పెట్టేద్దాము. అవసరం ఉన్నాయి పైనకే పెట్టాలి, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీస్తారు కాబట్టి అన్నీ చిక్కు చిక్కు చేస్తారు అనమాట. అందుకే వాళ్ళకి నీట్గా ఫస్ట్ ఓపెన్ చేయంగానే దొరకడానికి అయితే అందుబాటులో పెట్టాలి. ఇంకా ఇవి కొత్త స్టేషనరీ ఇద్దరిది కాబట్టి ఇంకా కొంచెం పాత అన్నీ ఉన్నాయి, అవి అయిపోయేసరికి అయితే లోపలికి పెట్టేస్తా. ఇందులో పెన్సిల్ బాక్స్ ఉంది, ఇవి తీసేద్దాం బయటికి. ఇవైతే అడుగు పెట్టేస్తా. ఇవైతే టూ నోట్ బుక్స్. ఇవి ఎక్కడ తీసుకున్నా అంటే సరస్వతి టెంపుల్లో తీసుకున్నా, వర్గల్ దగ్గర. ఇవి ఇంకా ముందు కూడా మా సాయికి అక్షరాభ్యాసం చేసి చేసినప్పుడు అయితే రెండు నోట్బుక్లు తీసుకొచ్చిన, ఇంకా ఇద్దరికి ఒక్కొక్కటి అని. అవి రాసిరు అయిపోయినాయి. మళ్ళీ మా చెల్లెల కొడుకు షణ్ముఖి అక్షరాభ్యాసం చేసినప్పుడు మళ్ళీ వాళ్ళకు ఉండాలి ఇంకా సరస్వతి దేవుడి దగ్గర ఆ స్థలం నుంచి తీసుకొచ్చిన బుక్స్ అని, ఇంకా వాళ్ళిద్దరికి రెండు నోట్ బుక్స్ ఇంకా రెండు పెన్సిల్స్ అయితే తీసుకొని వచ్చిన. ఇంకా దేవత దగ్గర ఇవి వాళ్ళు ఎగ్జామ్స్ అప్పుడు ప్రాక్టీస్కి ఉపయోగిస్తారు అనమాట వీటిని. ఇవి కూడా ఇక్కడ పెట్టేద్దాం ఒక దగ్గర. ఇదైతే ఎగ్జామ్ ప్యాడ్ అనమాట. ఇంకా వాళ్ళకి ఎగ్జామ్ ప్యాడ్లు ఒకటేసారి షాప్ ఉండే షాప్ ఉండే అమ్మ వాళ్ళ షాప్ కాబట్టి ఇంకా షాప్ రెంట్కి ఇచ్చారు కాబట్టి పిల్లలకు ఉపయోగపడతాయి అని ప్యాడ్లు అన్నీ ఫోర్ ఫైవ్ ప్యాడ్స్ ఉంటే పిల్లలకి అయితే అని తీసి పెట్టిండు. ఇంకా వాళ్ళు చెరొకటి యూజ్ చేస్తుర్రు. ఇంకా ఒకటి ఎక్స్ట్రా నేను తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టిన, అవసరం ఉంటుందని దీన్ని ఇక్కడ సైడ్కి పెట్టేద్దాం. స్లేట్లు ఇంకా ఈ స్లేట్స్ కూడా నేను అక్షరాభ్యాసం చేయించేటప్పుడు పూజ ఈ ఈ స్లేట్ పైనే వేయించిర్రు అక్కడ పంతులు వాళ్ళు. ఇక్కడ స్లేట్ పైన సరస్వతి మాతదైతే ఉంది అనమాట ఫోటో. ఈ ఫోటో దగ్గర పూజ చేస్తారు వాళ్ళు. ఇంక ఇవి దేవునివి కాబట్టి ఇవైతే అలానే భద్రంగా పెట్టిన. ఇంకా ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఇంచుమించు త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంక ఈ స్లేట్స్ ఎక్కడ వేయొద్దని ఇవైతే జాగ్రత్తగా దాచిపెట్టిన వర్గాల దగ్గర తీసుకొచ్చినాయి. ఇవి కూడా ఈ విధంగా సైడ్కి పెట్టేస్తా. ఇంకా ఇవి బుక్స్కి కవర్స్ అన్నమాట. ఇవి ఈ వివేకానంద స్కూల్ కాకుండా ఇంకా సత్యసాయి గ్రామర్ స్కూల్లో చదివినప్పటి కవర్స్ అన్నమాట. ఇవైతే పడే బుద్ధి అయితే లేదు. ఈ స్కూల్లో అయితే స్కూల్ నేమ్స్తో సహా వస్తున్నాయి నోట్బుక్స్ కాబట్టి అవి కనిపించేటట్టు అట్ట కనిపించేటట్టు ఇస్తారు. ఇంకా ఇవైతే యూజ్ చేయడానికి లేదు, అందుకే ఇవి అలాగే ఉన్నాయి. ఇంకా పడే బుద్ధి అయితే లేదు, ఎప్పటికైనా ఎప్పుడైనా యూజ్ అవుతాయి అని ఇవి కూడా అలాగే ఉంచిన అనమాట. ఇవి కూడా ఒక సైడ్కి పెట్టేద్దాం. ఇంకా డిక్షనరీ, స్కూల్లో డిక్షనరీ ఇచ్చిర్రు. ఇంక ఈ డిక్షనరీ ఇచ్చిర్రు కానీ నాకు తెలిసి ఎప్పుడు వాళ్ళు యూజ్ చేయలేరు. అంటే ఏమైనా తెలియని మీనింగ్స్ ఉన్నప్పుడు యూజ్ చేయడానికి అయితే ఇచ్చిండ్రు, కానీ ఇప్పటికైతే వాళ్ళు యూజ్ చేయలేరు. ఇంకా పెడితే ఎప్పటికైనా యూజ్ చేయొచ్చు. ఇంకా ఇవి కొత్తవి కలర్ పేపర్స్, ఇంకా మ్యాజిక్ క్రాఫ్ట్స్ పేపర్స్, ఇవి కూడా అవి అయిపోతున్నాయి, కొన్నే ఉన్నాయి. అవి అయిపోయినాక ఇవి యూజ్ చేస్తారు కాబట్టి ఇవి కొంచెం లోపలికి పెడతా. ఇంకా నెక్స్ట్ ఇది కలర్ కలర్ బుక్ అన్నమాట. ఇవి సమ్మర్లో పిల్లలు ఊకే ఎండలు ఆడుతుర్రు అని అయితే ఈ కలర్స్ వేయడానికి చెరొక బుక్ తెప్పించిన నేను వాళ్ళ డాడీతోని. కాకపోతే మిన్న అయితే ఒడగొట్టింది, వాడైతే అస్సలు వేయలేడు. ఇంకా మిన్న బుక్ తీసేసినట్టుంది, కంప్లీట్ అయిపోయిందని. ఇంకా వాడి బుక్ ఎప్పటికైనా టైం పాస్ కానప్పుడు కలర్స్ వేస్తారని ఇంకా ఈ బుక్ అయితే అలానే ఉంచిన. ఇంకా నెక్స్ట్ స్కేల్స్. ఈ స్కేల్స్ షాప్లో కూడా ఎప్పటికీ కొంటనే ఉంటారు, కాకపోతే ఇరగొడుతూనే ఉంటారు. స్కూల్కి తీసుకుపోతారు, టూ డేస్లో ఇరగొడతారు. ఇంకా టూ స్కేల్స్ ఉన్నాయి, ఒకటైతే ఉపయోగ ఇప్పుడు యూజ్ చేయడానికి లేదు ఒకటి. ఇంకా దీని అయితే పైనకి పెడతా యూజ్ చేయడానికి కావాలని, ఇదైతే లోపలికి వేసేస్తా. ఇంకా ఇవన్నీ రోజు యూజ్ చేసేటివి అనమాట. అమ్మో ఇవైతే ఎరేజర్స్, చాప్నర్స్, ఇంత పెద్ద మూట. ఇంకా రోజు ఓడగొడతారు కాబట్టి ఇవన్నీ ఇంత పెద్ద మూట తెచ్చి పెట్టిండు వాళ్ళ డాడీగా. ఇంకా నేను వాళ్ళని తిడుతుంటే అంటాడు, ఇంకా చిన్న పిల్లలు వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు కావాలని ఓడగొడతారా, ఎందుకు తిడతావు వాళ్ళ ఓకే అంటాను అంటాడు. అందుకే ఇంత పెద్ద మూట తెచ్చి పెట్టిండు. ఇంకా వాళ్ళు అసలు ఇంకా భయపడరు ఇక వాళ్ళ డాడీ లాడ్ చేయడం వల్ల. ఇంకా ఇవన్నీ లో ఇవన్నీ ఇక్కడ పెట్టేస్తా నేను, వాళ్ళు పోగొట్టిన కొద్దీ వీళ్ళకేం మంచిగా తీసుకుంటారు ఇక. అందుకే ఇవి ఎప్పటికీ అవసరం పడతాయి కాబట్టి ఇవైతే ఇక్కడ పైన పెట్టుతున్నా. ఇంకా ఇవి స్కెచెస్ అనమాట. వాటి కవర్లు ఓడగొడతారు. ఇంకా ఇవన్నీ ఇట్లా మూటలాగా చేసి పెట్టిర్రు, ఇక తెచ్చుకుంటారు, ఇక అన్ని ఖరాబ్ చేస్తారు. ఇట్లా మూటలాగా పెట్టు పెట్టింది మా మిన్న అయితే. ఇవి ఈ కవర్లో కూడా వేయకపోతే అన్నీ పడేస్తారు కాబట్టి ఇంకా ఈ కవర్లో అయితే ఇట్లా మూటలు కట్టి పెట్టిర్రు. ఇవి స్కెచ్లు.
ఇంకా ఇవి వాటర్ కలర్స్, ఇవి కూడా యూజ్ చేస్తారు కాబట్టి పాతవి కాబట్టి ఇవి కూడా పైనకే పెట్టేస్తున్నా. ఇంకా వాటర్ కలర్స్ యూజ్ చేయడానికి బ్రష్లు ఇవి. ఇంక ఈ బ్రష్లు అయితే పోయినప్పుడల్లా ఇరగొడుతూనే ఉంటారు, పొడగొడుతూనే ఉంటారు. అన్నీ పోయినాయి, ఇవే చిక్కినాయి. ఇంకా ఇవి ఇంకా ఇవి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇంకా ఇవి షైనింగ్ పెన్లు, షైనింగ్ ఇవన్నీ షైనింగ్ పెన్లు ఇవి. ఇవేమో కలర్ పెన్సిల్స్, ఇవేమో మార్కర్లు. ఈ మార్కర్లు ఈ షైనింగ్ పెన్లు అయితే మేము ఏ క్లాస్లో యూజ్ చేసినాం చెప్పాలనా, ఇవి మేము ఇంటర్ డిగ్రీలో రికార్డ్స్ రాసేటప్పుడు ఇవి ఉంటాయని మాకు అప్పుడు తెలుసు. ఈ షైనింగ్ పెన్లు ఇవన్నీ రికార్డులు రాసేటప్పుడు యూజ్ చేసినాం. ఇప్పుడు వీళ్ళకైతే ఫస్ట్ క్లాస్లా, సెకండ్ క్లాస్లా, ఇంకా మా వాడు యూకేజీ ఉన్నప్పుడే వాళ్ళకి ఇప్పుడే ప్రాజెక్టులు. మాకు అప్పుడు అసలు ప్రాజెక్టులు ఇవన్నీ ఉండకపోతుండే, ఇప్పుడు ఇవన్నీ ప్రాజెక్టులకు అవసరం. ఇవేమో మార్కర్స్, ఇవి ఇక్కడ పెట్టేస్తున్నా. ఇవేమో షైనింగ్ పెన్స్ ఇవి. ఇంకా ఇవి కలర్ పెన్సిల్స్. ఇంకా క్రేయాన్స్ కూడా, క్రేయాన్స్ పెట్టేసిన. ఈ కలర్ పెన్సిల్స్ దగ్గర అయితే పెట్టేసిన. ఇవి ఇంకా ఇవి స్లేట్ పెన్సిల్స్ బల్పాలు. ఇవి ఇప్పుడైతే యూజ్ చేస్తలేరు, కాకపోతే ఎప్పుడైనా హాలిడేస్ ఉన్నప్పుడు స్లేట్ పైన ఏమైనా ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళు కానీ ఉండని ఎందుకు పడేద్దామని ఇవైతే ఉంచుతున్నా, వాళ్ళు ఎప్పుడైనా యూజ్ చేసుకుంటే వాళ్ళ ఇష్టం అని. ఇంకా ఇవి ఈ చెమ్కీలు ఎందుకంటే వాళ్ళకు యాక్టివిటీస్కి అవసరం అని ఇవి తీసుకొచ్చుకుంది మిన్ను. ఇంకా ఇవి మళ్ళీ తీసేయడం ఎందుకు, ఎప్పటికైనా అవసరం పడతాయని ఇంకా ఈ చెమ్కీలు అయితే ఉన్నాయి. మొన్న వాళ్ళకి ఇప్పుడు రాఖీ ఫెస్టివల్కి రాఖీ తయారు చేయడం అనేది ఒక యాక్టివిటీ ఉండే అనమాట. ఆ రాఖీ దానికి కూడా అవసరం పడతాయి, ఇట్లనే ఎప్పటికైనా అవసరం పడుతుంటాయి. ఈ బాక్స్లు వేసి పెడితే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారని ఇదైతే ఇక్కడ పెట్టేసిన. ఇంకా ఇవి కవర్స్ వేయడానికి, నేమ్స్ రాయడానికి ఈ పేపర్స్. ఇంక ఇవన్నీ మిగిలినాయి ఇక అందుకని ఇవి మళ్ళీ నెక్స్ట్ టైం ఉపయోగపడతాయి, మళ్ళీ కొత్త బుక్స్ ఏమైనా తెచ్చుకున్నప్పుడు వేసుకుంటారని ఇవి అయితే ఉంచుతున్నా. ఇంకా అన్ని ఇంకా ఇవి వాళ్ళ ప్రాజెక్ట్స్కి ఇవి అతికించడం, జంతువులను అవి అతికించి మొన్ననే హోంవర్క్ ఉండే, ప్రాజెక్ట్ ఉండే. ఇంక ఇవి జిరాక్స్ తీసి తీసుకొచ్చింది వాళ్ళ డాడీ తీసుకురమ్మంటే. ఇంకా వాళ్ళ ప్రాజెక్ట్ చేయంగా ఇవి మిగిలినవి ఎప్పటికైనా అవసరం పడతాయి అని అయితే అట్లనే దాచిపెట్టిన. ఇంకా అన్నీ వాళ్ళు ఏమేమి మిగిలినాయి అన్నీ దాచిపెట్టాలి నేను. హోంవర్క్ చేసుకుంటారు, అన్నీ పడేస్తారు. ఇక అన్ని మళ్ళీ తర్వాత మమ్మీ అదేడుంది ఇదేడుంది అని అడుగుతారు. అందుకే వాళ్ళకంటే ఎక్కువ కేర్ తీసుకొని అన్నీ వెనక వెనక అన్నీ దాచిపెట్టాలన్నమాట. ఇవి కూడా కలర్ పేపర్స్. ఇంకా ఇవైతే మొన్న మళ్ళీ తీసుకొచ్చే జిరాక్స్, ఇవి ఎనిమల్స్వి. ఇంకా అవి అన్నీ ఎనిమల్స్ నోట్బుక్లో పేస్ట్ చేయంగా ఇవి మిగిలినాయి. ఇవి మళ్ళీ ఎప్పటికైనా ఉపయోగపడతాయి ఇద్దరు ఇట్లా అని ఇది కూడా దాచిపెట్టిన అనమాట.
ఇంకా ఇవి ఫెవికాల్, ఇంకా ఫెవికాల్ ఇవి పోయినసారివి ఖరాబ్ అయిపోయినాయి, అంత మంచిగా రావట్లేదు. ఇంకా వాళ్ళు యూజ్ చేసుకుంటే వాళ్ళ ఇష్టం, లేకపోతే కొత్తవి ఓపెన్ చేస్తారు. ఇది ఒక్కసారి స్కూల్కి తీసుకుపోయి ఇది ఇరగొట్టిండు, ఇది బయటికి వస్తుంది. ఇంకా మళ్ళీ వాళ్ళకి ఎప్పుడన్నా బుక్స్ ఖరాబ్ చేసుకుంటారు అని అని ఇవైతే ఇంకా బయటికి పెట్టేస్తున్నా. ఇవి మళ్ళీ బుక్స్ అన్నీ లీకేజ్ అయ్యి బుక్స్ ఖరాబ్ అవుతాయి అని బయటికి పెట్టేస్తున్నా. ఇంకా ఇది ఫెవిస్టిక్ ఒకటి ఖరాబ్ అయిపోయింది, ఇక అందుకని ఇది పైనకి పెడుతున్నా. ఇది ఎక్కువ ఉపయోగిస్తారు దీన్ని, అందుకే దీన్ని పైనకి పెడుతున్నా. ఇంకా ఇవి షార్ప్నర్ ఒకటి మిగిలిపోయినట్టుంది, కవర్ పైనకి ఉంది, ఇందులో వేసేస్తా. ఇంకా ఇవి వాటర్ కలర్స్ చిన్నవి, ఇవి పాడైపోయినాయి, అందుకే ఇవి తీసేస్తున్నా, పడేస్తున్నా.
అందులో ఏం లేదా ఇప్పుడు? అయిపోయినాయి అన్నీ?
అయిపోయినాయి. ఇవి సత్యసాయి స్కూల్లో ఉన్నప్పుడు టూ త్రీ ఇయర్స్ అవుతుంది, ఇక అందుకే ఖరాబ్ అయిపోయినాయి.
హుహు. అవునా?
ఇవి చూడడానికి కొత్తగా ఉన్నాయి కానీ లోపల మొత్తం ఇట్లా గడ్డలాగా వచ్చేసినాయి, అందుకే అందుకని ఇలా స్టేషనరీ అయితే ఇంకా ఇంతే.
ఓ కొత్తగా ఉన్నాయి కదా ఆల్రెడీ. ఓకే ఓకే.
ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా ఎవరికైనా ఉపయోగపడుతుంది. పిల్లలు ఉన్న వాళ్ళకు ఇట్లా అన్నీ ఒకే దగ్గర పెట్టుకుంటే మనకు తొందరగా దొరుకుతాయి అని ఉపయోగపడుతుంది అని ఈ వీడియో అయితే చేసిన. ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thank you.